నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. revanthreddy నిన్న వాగిన ముచ్చట్లు మామూలుగా లేదయ్యా. ఎట్లాంటి అంటే ఆణిముత్యాలు ఏరికోరి తెచ్చి తన పేపర్లో పెట్టుకున్నాడు మన శంకరన్న. ఒక్కసారిగా ముచ్చట్ని చూద్దాం. నెలకు తెలంగాణ ఆదాయము పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. వామ్మ! జీతాలు పెన్షన్లు మిత్తిలకే రూపాయలు పదమూడు వేల కోట్లు. మిగతా వాటితో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తున్నాం, చేసినాం. ఇంకా కొందరికి రుణమాఫీ కాలేదని నాకు తెలుసు. మా ఘనత వల్లే తెలంగాణలో వరి ఎక్కువ పండింది. ఆడబిడ్డలను మా ప్రభుత్వము గొప్పగా ఆదుకుంది. మేం పెట్టిన ఫ్రీ బస్సుతో వాళ్లకు స్వాతంత్రం వచ్చింది. భర్త పనికి పోయొచ్చే లోపు బస్ ఎక్కిపోయి బస్ ఎక్కి పోయేస్తుర్రు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము. రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఆడబిడ్డలకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటీశ్వరులు చేస్తాం. కేసీఆర్ తెలంగాణలో అందరి చేత మందు దాగిచ్చిండు. పొంగిలేటి నిద్రపోకుండా వరంగల్ అభివృద్ధి చేస్తుండు. ఇంకా నాలుగేండ్లు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా. వరంగల్ ప్రజాపాలన నియోజోత్సవ సభలో సీఎం revanthreddy. బాబా ఏం కంటెంట్ మాట్లాడిండా! ఇట్లాంటి కంటెంట్ యాడ దొరకదు, చూద్దామన్నా కూడా దొరకదు. ఎందుకు చెప్తా వినండిగా. సరే, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఆ తెలంగాణ రాష్ట్ర ఆదాయం అంటుండు. జీతాలు పెన్షన్లు మిత్తిలకే రూపాయలు పదమూడు వేల కోట్లు అంటుండు. సరే, ఇవన్నీ పక్కన పెడితే మరి మా రాష్ట్ర ఆదాయం ఇంతేను నువ్వు ఎట్లా లెక్క చెప్తావు revanthreddy? రాష్ట్ర ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకే ఎందుకు వచ్చింది? ఈరోజు పడిపోవడానికి గల కారణం ఏంది? ఆర్టీసీల అప్ప, కరెంటు కరెంటు శాఖల అప్ప, మరి చేసుకొచ్చిన దాంట్లో అన్ని అప్పులే చేసుకుంటూ వచ్చి ఇదిగో లాస్ట్కి దొంగ లెక్క అంటే ఇది కూడా కరెక్ట్ కాదు ప్రజలారా. దీన్ని కూడా బయట పెట్టే ప్రయత్నం కొన్ని రోజుల్లో చేద్దాం. సరే, అది పోని మిగతా వాటితో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం, పథకాలు ఇస్తున్నామట. ఏం పథకాలు? ఆగస్టు పదిహేను లోపే రుణమాఫీ చేస్తున్నాం, చేసినాం. ఇక చూడండి, ఇక ఇక్కడ ముచ్చట నెక్స్ట్ ముచ్చట తర్వాత చదువుదాం. ఆగస్టు పదిహేను లోపే రుణమాఫీ చేసిండట మొగోడు, మామూలుగా చేయలేదు. పదిహేనుకే నా కంఠం తెగిపోయినా ఆ కొండగట్టు ఆంజనేయుని మీద, ఇటు యమున రాజన్న మీద, మేడారం సమ్మక్క సారక్క మీద, కొమరవెల్లి నరసింహ మీద అనుకుంటా ఒట్లు పెట్టి నేను గట్లెక్కుతున్నాను అయ్యో అనుకుంటా దేవుళ్ళను మోసం చేసిండు. ఎవరయ్యా అంటే మన revanthreddy. మోసం చేసిండా లేదా? చేసిండు కదా. గా ముచ్చట ఒకసారి చూద్దాం. ఇక ఇంకా కొందరికి రుణమాఫీ కాలేదని నాకు తెలుసు. మరి నాకు తెలిసిందని ఈడ మొత్తం అయిందని ఎట్లా చెప్తావా? నాకు అర్థం కాదు. నువ్వు నమ్మిన దేవుళ్ళ మీదనే ఒట్లేసి ఆ దేవుళ్ళకే నువ్వు మోసం చేసినావంటే నిన్ను ప్రజలు ఇంకా నమ్ముతున్నారు. నీ అదృష్టం అది. నువ్వు ఏ కార్తీలో పుట్టినావు నీకు అదృష్టం. కానీ ఇక ఇంకో ముచ్చట చూద్దాం ఈడ.
ఆడబిడ్డను మా ఘనత వల్లే తెలంగాణ వరి ఎక్కువ పండింది. అవునవును, నీ ఘనత వల్లే తెలంగాణలో ఎక్కువ వరి పండిందా? నువ్వు కాలువలు విడిచిపెడతావని రైతన్నులందరూ పడిన వర్షంతో బురదను దున్ని రెడీగా ఉంచి నార్లను ఎండబెట్టినవు. నువ్వు నార్లను ఎండబెట్టినవు. పంతొమ్మిది లక్షల మందిల రైతుల యొక్క కన్నీటిని నేల మీద కారేటట్టు చూసినావు. వారి యొక్క పాపాన్ని నువ్వు మూట కట్టుకున్నావు. మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా నా యొక్క దాంట్లోనే, నా యొక్క పాలనలోనే వరి ఎక్కువ పండిందంట. నీ యొక్క పాలనలోనే పంతొమ్మిది లక్షల మంది రైతన్నలు ఆగమైలన్నది నువ్వు ఒకటి తెలుసుకోవాలి revanthreddy. సరే, ఇంకా ముచ్చట మాట్లాడదాం. ఇక్కడ ఏందయ్యా అంటే, మేం ఆడబిడ్డలను మా ప్రభుత్వం గొప్పగా ఆదుకుంది. మేం పెట్టిన ఫ్రీ బస్సుతో వాళ్లకు స్వాతంత్రం వచ్చింది. భర్త పనికి పోయొచ్చే లోపు బస్సు ఎక్కి పోయేస్తుర్రు. యాడికి పోయేస్తుర్రయ్యా? భార్య భర్తల మధ్య గొడవలైతే ఆ యొక్క భార్య రాత్రికి రాత్రే బస్సు ఎక్కి వెళ్ళిపోయే పరిస్థితి. అది పోను, ఈరోజు అదే ఒక మగవాళ్ళు బస్సు ఎక్కాలంటే వాళ్ళ మీద విపరీతమైన ఛార్జీలు పెంచి అందరూ మగవాళ్ళను కూడా కూర్చోబెట్టకుండా మహిళ చేతే కొట్టుకునేలా చేస్తా ఉన్నావు, కొట్టుకునేలా చేస్తా ఉన్నావు. దానివల్ల రాష్ట్రానికి ఏమైనా లాభం ఉందా? ఏ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర మహిళలు మినిమం టికెట్లకు డబ్బులు కట్టుకోకుండా బ్రతుకుతున్నారా నువ్వు చేసిన కథకి? ఆ కాలం నుంచి టికెట్లు టికెట్లకు డబ్బులు కట్టే ప్రయాణించారు. నువ్వు ఆ బస్సు పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికే నష్టము, ప్రజలకు నష్టము, రాష్ట్రానికి అప్పుల దివాలా తీస్తున్నావు. ఇది నీకు అర్థంగా నీకు నీకు అర్థమైనా కూడా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళని ఆగం చేస్తా ఉన్నావు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఏడ ఇస్తున్నావయ్యా? నా ఇంట్లోనే కదా మూడు సార్లు నింపించుకున్నా. ఆ గ్యాస్ లేదా, ఆ గ్యాస్ డబ్బులు రాలేదా, దాని గతి అతోగతి లేకుండా బాయ్. ఏమనంటే ఐదు వందల గ్యాసులకు డబ్బులు ఇచ్చినా యాడో ఒక అమ్మ పుణ్యానికి పడితే అందరికి పడ్డట్టు అని లెక్క. సరే, అది వదిలిపెట్టు. రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఈ కొన్ని చోట్ల డబ్బులే తీసుకుంటారు, కొన్ని చోట్ల డబ్బులు తీసుకుంటారు. ఒక్కొక్కరు అయితే వైర్లు కట్ చేస్తూ ఉన్నారు. ఆడబిడ్డలకు సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటీశ్వరులు చేస్తాం. అరే నాకు అర్థం కాదు, కో సోలార్ ప్రాజెక్ట్ తోటి ఎట్లా కోటీశ్వరులు అవుతారు నాకు అర్థం కాదు. ఎట్లా నీకు అంతగానం చేయబుద్ధి అయితే సోలార్ సిస్టమ్ బదులు మా ఆడబిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వు, మా ఆడబిడ్డలకు పార్ట్ టైం జాబులు ఇవ్వు, మా ఆడబిడ్డలకు అట్లీస్ట్ ప్రైవేట్ జాబులన్నా ఇవ్వు. నువ్వు ఒప్పుకున్న ఇరవై ఐదు వందలు ఇవ్వు, నువ్వు ఒప్పుకునే స్కూటీలన్నా ఇవ్వు. నిరుద్యోగులకు మహిళలకు కూడా నాలుగు వేలు ఇస్తా అంటివే, ఆ డబ్బులేడు బా కోటీశ్వరులు చేస్తావు నువ్వు.
మాకు ఏ కోటీశ్వరులు అవసరం లేదు. మా మహిళలకు, మా అక్క చెల్లెలకు ఏందయ్యా అంటే ఉద్యోగాన్ని చాలు, ఉద్యోగాన్ని నువ్వు చాలు. నీ అంత మొగోడే లేడని నేను డప్పు కొడతా, నా ఛానల్ తరఫున నేను డప్పు కొడతా, నీ అంత మొగోడే లేడని. ఇంకొకటి, కేసీఆరే తెలంగాణలో అందరి చేత మందు తాగిచ్చిండ్రు. సరే, మందు కేసీఆర్ తాగిచ్చిండు అనుకో, మరి నువ్వేం చేసినావు వచ్చి? నువ్వేమైనా మద్యాన్ని బ్యాన్ చేస్తా అంటివి కదా, మద్యాన్ని బ్యాన్ స్టేజ్ మీద ఎక్కి నేను మగోడిని, అధికారంలోకి రాగానే నేను మద్యాన్ని బంద్ చేస్తాను, రాష్ట్ర ప్రజల్ని కాపాడుతానని ఏ విధంగా వాగినవు ఆ రోజు? ఈ రోజు ఏమైంది? గతంలో పోల్చుకున్నా ఈరోజు నీ యొక్క పాలనలో గతం గతంతో పోల్చుకున్న ఇప్పుడు నైంటీ పర్సెంట్ పెరిగిలు తాగేటోళ్ళు, నైంటీ పర్సెంట్ నీ వలన తాగుతున్నారు. నువ్వు ఆగం చేస్తా ఉన్నావు, రాష్ట్రాన్ని నట్టేట ముంచేది నువ్వు. పొంగులేటి నిద్రపోకుండా వరంగల్ అభివృద్ధి చేస్తుండు. అవునా? వరంగల్కి అంత అభివృద్ధి చేస్తే మరి ఆ సడక్లలో కానీ ఆ యొక్క వరంగల్ నుంచి పోయే హైవే ఇప్పటిదాకా ఎందుకు అదేవిధంగా గుంతల్లో ఉంది? పొంగులేటి బాగా పగల తీస్తాడు, పొంగులేటి బాగా సించుతాడంటే ఎక్కడ మీ అభివృద్ధి? ఎక్కడ? మీరెక్కడ? మళ్ళీ మంత్రులు మా చుట్టుపక్కనే, ఇటు ఖమ్మంకి దగ్గర పొంగిరెడ్డి, ఇటు ఇటు పోతే కొండా సురేఖ వరంగల్కు, అటు నుంచి పోతే మా మేడం మా అక్క సీతక్క ఆమె కూడా మంత్రే. కానీ అటు అభివృద్ధి లేదు, ఇటు అభివృద్ధి లేదు, ఇటు అభివృద్ధి లేదు, ఎక్కడ అభివృద్ధి లేదు. కానీ మాటల్లో మాత్రమే అభివృద్ధి ఉంది. ఇంకోటి చూద్దాం ఇక. ఇంకా నాలుగేళ్ళు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా. ఆ ఈయన ఏడ పద్దెనిమిది గంటలు పనిచేస్తాడో తెలుసా? ఏడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ పడతాడు కదా, మహారాష్ట్రనో గోవాలనో లేకుంటే ఢిల్లీలోనో గుజరాత్లోనో ఆడికి పోయి ప్రచారానికి పిలుస్తారు మన సార్ని. అప్పుడు పద్దెనిమిది గంటలు నిద్రపోకుండా ఎట్లాంటి ప్రచారం ఇస్తాడు? మే తెలంగాణకు బచాయా, తెలంగాణకు छह गारंटी दे दिया, तुमको उतना जरूरत है तो फोन करके एक बार बता लो, ये ऐसा करो वैसा करो, मैं तेలంగాణకు సస్య శ్యామలం కర్ దియా, కేసీఆర్ పూరా ठोक दिया, मैं బడా దియా అనుకుంటా ఈయన ఆడికి పోయి మాట్లాడుతూ ఉన్నాడు. ఏడా ఏడ మాట్లాడతాడు? మహారాష్ట్ర ఎన్నికల్లో పద్దెనిమిది గంటలు ఏడ వర్క్ చేస్తా ఉన్నాడు మహారాష్ట్రలో. నువ్వు నిజంగానే పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి ఏకైక మొగోడి రాష్ట్రానికే ఉంటే ఏం చేయాలయ్యా నువ్వు? లగచర్లలో అన్యాయం జరుగుతూ ఉంది. లగచర్లలో నీ అన్న తిరుపతి రెడ్డి మా గిరిజన మహిళల పైన ఇష్టానుసారంగా అసభ్యకరంగా వారిపైన చేతులు వేయించాడు. మీ తమ్ముని చేతులు నరికేయడమో లేకుంటే మీ అన్నని జైల్లో పెట్టడమో చేయాలి. మరి ఏటపోయింది నీ పద్దెనిమిది గంటలు? మా రాష్ట్రంలో మహిళలు జీతాలు లేక నానా రకాల శాఖ వాళ్ళు అందరు ధర్నాలు చేస్తూ ఉంటే నీ పద్దెనిమిది గంటల వర్క్ ఎటుపోయింది? ఆటో యూనియన్ ధర్నా వాళ్ళు చేస్తుంటే నీ యొక్క పద్దెనిమిది గంటల పది నిమిషాలు కూడా వాళ్ళని కేటాయించకుండా నువ్వు ఎవరి కోసం పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నావు?
రాష్ట్రంలో రైతన్నలు ఎక్కడ్రా రైతు బంధు, కేసీఆర్ని ఆగం చేసి నిన్ను గెలిపించుకున్నాం కదరా, మా రైతు బంధు మాకేదిరా అనుకుంటా రైతన్నలు ఎగదీటుగా మీడియాల ముందు మాట్లాడుతూ ఉన్నారే. మరి ఎక్కడ పెట్టినావు నీ పద్దెనిమిది గంటలు ఆ రైతులను పట్టించుకుంది? నువ్వు పద్దెనిమిది గంటలు మా రాష్ట్రానికి పనిచేస్తా ఉన్నావా? ఈడు గెలిచింది ఓన్లీ కుర్చీని కాపాడుకోవడానికే, రాష్ట్రంలో అధికారం సాగడానికే. మళ్ళీ అభిమోని నిన్న అంటున్నా ఏదంటే కేసీఆర్ని అంటా ఉన్నాడు, కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రా, కేసీఆర్ రావయ్యా నువ్వు, మనం మాట్లాడదాం, డేట్ పెడదామని. ఇంకోటి ఏమంటున్నాడు, ఇద్దరు కుక్కల్ని బయటికి వదిలిండు, ఇద్దరు సన్నాసుల్ని బయటకు వదిలిండు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నాకు ఒక్కడు అర్థం కాదు, కేటీఆర్ ఒక్క మాట ఒక ఇంగ్లీష్లో మాట్లాడితే ఒక పదం ఒక పదం ఒక పదం బయట విడిస్తే దానికి అర్థం నువ్వు కనుగొనవా? ఆ దాని అర్థం నువ్వు కనుక్కోగలవా? పది నిమిషాలు టైం ఇస్తాను నీకు. కేటీఆర్ ఒక డిక్షనరీ వర్డ్ నీకు చెప్తే దాన్ని నువ్వు పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ దాని అర్థం సెల్లు లేకుండా నువ్వు చెప్పగలవా? ఏం చెప్పగలవు నువ్వు? కేటీఆర్ కేటీఆర్ ఇచ్చే కౌంటర్కి హరీష్ రావు ఇచ్చే కౌంటర్కి తట్టుకోలేక ఏడ పారిపోయినావు దెబ్బకి, ఏడ పారిపోయినావు? మహారాష్ట్రలో ప్రచారం చేయడానికి పారిపోయినావు. మళ్ళీ నువ్వు కేసీఆర్ వచ్చి నీకు అసెంబ్లీలో మాట్లాడాలి నీతోటి. నాకు అర్థం కాదు, నువ్వు ప్రజల కోసం అధికారంలోకి వచ్చావా లేకుంటే సవతి పోరు పాటలు పాడడానికి వచ్చావా? ముఖ్యమంత్రి వై ఉండి, మగ ముఖ్యమంత్రి వై ఉండి ఈరోజు ప్రతిపక్షాల మీద ఏడుస్తున్నావు అంటే నీ అంత దరిద్రుడు మరొకడు ఉండడు ఈ రాష్ట్రంలో. కేసీఆర్ చేసిండే పది సంవత్సరాల సస్య శ్యామలం చేసిండు. అదే కేసీఆర్ రాకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అదేవిధంగా వలస ప్రాంతాలకు అడుక్కొని అదేవిధంగా చిప్పకూడులో బ్రతికే పరిస్థితి ఉండే. అంతో కొంత అభివృద్ధి చేసిండు కేసీఆర్. ప్రతి దానికి ప్రతి దానికి ఖర్చు పెట్టిన ప్రతి దానికి శ్వేతపత్రం రిలీజ్ చేసుకుంటా దాన్ని అసెంబ్లీలో ఆమోదిస్తే దాన్ని దొంగ దొంగ శ్వేతపత్రాలు మీరు క్రియేట్ చేసుకొని వచ్చి నాటకాలు ఆడారు. కాళేశ్వరం కూలిందన్నారు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ప్రజల పక్షాన నానా రకాల కొండలు గుట్టలు అని చెప్పి నానా రకాల ప్రజల్ని వెర్రోళం చేసి ఆగం చేసిందే మీరు కదా, ఆగం చేసిందే మీరు. మళ్ళీ మాట్లాడడానికి ఇజ్జత్ కూడా లేకుండా మాట ఒక మాటకు హద్దుండదు, చెప్పేదానికి కొంచెం సిగ్గుండదు అన్నట్టు ఏం మాట్లాడతారో మీకే అర్థం కాదు. సరే అది పోనీ, వరంగల్ ప్రజాపాలన విజయోత్సవ సభలో సీఎం revanthreddy, నేను చెప్తున్నా ఇది విజయోత్సవ సభ కాదు, ఇది కన్నీటి గాథ సభ. నిజంగా నువ్వు కాలేజీ కళాతోరణాన్ని ఓపెన్ చేయడానికి వచ్చినావు. ఆ కాలేజీ కలలు కన్న తెలంగాణ కాలేజీ ఒక్కొక్క పద్యాలు రాస్తూ, కాలేజీ ఒక్కొక్క స్పీచ్లు ఇస్తూ తెలంగాణ ఏర్పడాలి, మన జీవితాలు మనకు కావాలి, వలసపోయే ప్రాంతాల కూలీలందరూ మన రాష్ట్రంలో స్థానికంగా ఉండి వారి పని చేసుకొని వారి అస్తిత్వాన్ని వారి ఆస్తిని పెంచుకోవాలని ఆ రోజు కాళోజీ నానా రకాలుగా పోరాటాలు చేసి, నానా రకాలుగా పద్యాలు రాసి, నానా రకాలుగా ప్రజల్ని చైతన్యవంతం చేసి, చైతన్యకారులు చేసి ఆ రోజు ఆయన అంత ఘనంగా అంత ఘనంగా ఆయన తెలంగాణ కోసం కొట్లాడితే అదే నాయన నరేందర్ రెడ్డి, అదే revanthreddy రైఫిల్ని పట్టుకొని మా ఉద్యమ ఉద్యమ ఉద్యమకారుల పైన గన్నులు ఎత్తుకొని ఇష్టానుసారంగా వాళ్ళని కాల్చడానికి పాల్పడ్డ దుండగులు మీరు. ఈరోజు కాళోజీ అనే పేరుకు మీరు దగ్గర దూరం ఉండాలి అంటగానే తను ఏదో అంటారు కదా, ఆ విధంగా మీరు అన్టచబిలిటీగా, ఆ వడ్డీకి అన్టచబిలిటీగా దూరంగా ఉండాలి. కాళోజీ మాట ఎత్తడానికి కూడా మీకు అర్హత లేదు. కాళోజీకి అక్కడ కాళోజీ జ్ఞాపకార్థకంగా కాళోజీ కళాతోరణం కట్టడానికి పర్మిషన్ అడిగితే మీ ప్రభుత్వంలో మూడు గుంటలు కూడా ఇవ్వడానికి, మూడు గజం కూడా ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ రోజు అదే విధంగా కేసీఆర్ హయా హయాంలో వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో మూడు ఎకరాలు కేటాయించి అక్కడ కాళోజీ కళాతోరణాన్ని ఏర్పాటు చేసి నైంటీ పర్సెంట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్థాయిలో పనులు నిర్వహించి వదిలేసినప్పటికీ brsparty అధికారంలోకి వస్తే ఒక ఉద్యమకారుడితోటి ఆ కాళోజీ కళాతోరణాన్ని ఓపెన్ చేద్దామని ఘనంగా ప్లాన్ వేసుకున్నప్పటికీ దురదృష్టవశాత్తు ఒక రాక్షస పాలన ఏర్పాటు ఏర్పాటయింది తెలంగాణలో. ఆ రాక్షస పాలన ఏంది అంటే ఉద్యమకారుల పైన గన్నులు ఎత్తుకొని పరిగెట్టిన దుర్మార్గులు ఈరోజు ఆ యొక్క కాళోజీ కళాతోరణాన్ని ఓపెన్ చేయడానికి రావడం తెలంగాణ తెలంగాణకే ఈరోజు సిగ్గుచేటు, తెలంగాణకు అరిష్టము, తెలంగాణకు దరిద్రము, తెలంగాణకు ఈరోజు బ్లాక్ డే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అట్లనే జరుపుకోవాలి. ముఖ్యమంత్రి అయినే గతంలో మాటలు మర్చిపోయినా వరంగల్ గడ్డ మీద వచ్చి రాణి రుద్రమాదేవి రాణి రుద్రమాదేవి రక్తాలు పారించిన గడ్డ మీద వచ్చి మళ్ళీ సోనియా గాంధీ పాటలు పాడుతా ఉన్నాడు సన్నాసం లెక్క. ఏ సోనియా గాంధీ చెప్పులు మోసేటోనివా, రాహుల్ గాంధీ చెప్పులు తుడిచేటోనివా, ఎవరివయ్యా నువ్వు? రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు కదా నిన్ను, ఉద్యమకారులు ఎన్నుకున్నారు కదా నిన్ను. మరి ఈ రోజు నువ్వు సోనియా గాంధీ పాటలు పాడడానికి ఎవరికి నీకేం అర్హత ఉందని ఈ రోజు సోనియా గాంధీ పాటలు పాడుతున్నావు? మహా అయితే కేసీఆర్ని తలుచుకో, మహా అయితే కాలేజీని తలుచుకో, మహా అయితే పాటలు పాడిన గద్దర్ని తలుచుకో, మహా అయితే రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది బలిదానులైన బిడ్డల్ని తలుచుకో. అంతగానో నీకు ఎవరు గుర్తు రాకుంటే మా శ్రీకాంతాచారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని కిరోసిన్ పోసుకొని రోడ్ల మీద పరిగెత్తుకుంటూ ప్రాణాలు విడిచి తెలంగాణ రాష్ట్రాన్ని జయించారు. కావాలంటే ఆ శ్రీకాంతాచారిని తలుచుకో. ఎటు కానీ పన్నెండు మంది పన్నెండు వందల మంది బలిదానాలు అవుతా ఉంటే, తెలంగాణ రాష్ట్ర ప్రజలు బిడ్డలు విలవిలలాడిపోతూ ఉంటే ఆ చలించని గుండె, ఆ చలించని గుండె రాష్ట్రం ఆగం కావడానికి చూడడానికి చూసిన గుండె సోనియమ్మ అయితే ఈరోజు ఆ సోనియా గాంధీ చెప్పులు పోసేటువంటివి రేవంత్ రెడ్డివి నువ్వు, రేవంత్ రెడ్డివి నువ్వు. ఇంకొకసారి నీ నోట సోనియా గాంధీ వస్తే నువ్వు రాష్ట్రంలో పోటీ చేయకూడదు. ప్రజలకు కూడా నేను ఇదే చెప్తా ఉన్నా, సోనియా గాంధీ పేరెత్తేటోడు ఈ రాష్ట్రంలోనే ఉండకూడదు, అట్లాంటి మనం గౌరవించకూడదు, అట్లాంటి మనం ఆచరణలోకి తీసుకోవద్దు. ఇది మన రాష్ట్రం, మనం కొట్లాడుకుని తెచ్చుకున్న రాష్ట్రం. మన బిడ్డలు, మన మన పని, మన అన్నలు, మన సీనియర్లు, మన చాలామంది ఉస్ ఉస్మానియా ఉస్మానియా విద్యాలయం నుంచి ప్రాణాలు విడిచికొట్టిన విద్యార్థుల ద్వారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది.
మరొక చిన్న నిప్పురవ్వ అంటే తట్టుకోలేము. అట్లాంటిది శ్రీకాంతాచారి తన ప్రాణాలను పెట్రోల్తో మంటలతోటి జ్వలించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. సన్నా సోనివి, శ్రీకాంతాచారిని తలుచుకోనివి, సోనియా గాంధీ తలుచుకోవడానికి నీకేం అర్హత ఉంది? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిలబడడానికి కూడా నీకు అర్హత లేదు. నిలబడడానికి నిజంగా అక్కడ కనుక చాకలి ఐలమే కానీ రాణి రుద్రమాదేవి ఉంటే కానీ తరిమి కొట్టు ఈ congres ప్రభుత్వాన్ని, ఈ పార్టీకి తరిమి కొట్టు. అర్హత లేని మనిషి. ఇంకోటి ఇక్కడ కూస్తా ఉన్నాడు, మీరు చూడండి. సోనియా గాంధీ మా అమ్మ, పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత, ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్న తప్పు లేదు. దా ఇద్దరం కలిసి సోనియా కాళ్ళు నీళ్లు నెత్తిన చల్లుకుందాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై revanthreddy ఫైర్. మీరందరూ దొంగలే, కిషన్ రెడ్డి అయినా బీజేపీ అయినా congres అయినా మీరందరూ ముమ్మాటికి ఏకమయ్యి ఒకటే దుప్పట్లో గుద్దులాట ఆడుకునే దొంగలు మీరు. మీకు సోనియమ్మ దేవత అయితే మా రాష్ట్రానికి తెలంగాణకు స్ఫూర్తిదాయకమైన విద్యార్థులు మాకు మాకు మార్గదర్శకత్వము, విద్యార్థులు మాకు స్ఫూర్తి, విద్యార్థులు మాకు హిస్టారికల్గా వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చిన ఘన నాయకులుగా మేము వేడుకలు జరుపుకుంటాము. మీరు సోనియా గాంధీ చెప్పులు మోసేటోళ్ళు కాబట్టి, రాహుల్ గాంధీ చెప్పులు తుడిచేటోళ్ళు కాబట్టి సోనియా గాంధీ మా అమ్మ, సోనియా గాంధీ మా తల్లి అనుకుంటా మీరు మాట్లాడుతూ ఉన్నారే. రాష్ట్రం ఆగమవుతున్న సమయంలో ఏ సోనియా గాంధీ వచ్చి పట్టించుకుంది, ఏ ఇందిరాగాంధీ వచ్చి పట్టుకుంది, ఎవరు పట్టుకున్నారయ్యా నాకు అర్థం కాదు. రాష్ట్రం ఆగమవుతా ఉంటే మా కేసీఆరే కానీ, రాష్ట్రం ఆగమవుతా ఉంటే కేసీఆర్ కానీ పన్నెండు వందల మంది అతను పెద్దలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, బలిదానాలు అయ్యి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. అట్లాంటిది సోనియా గాంధీ ఇచ్చింది కాళ్ళు కడుగుదాం నెత్తి మీద చల్లుకుందామంటే కాళ్ళ కిందనే బతుకుపోయి, వాళ్ళ కాళ్ళ కిందనే బతుకు, వాళ్ళ చెప్పులు నెత్తి మీద వేసుకుని తిరుగు. అంతేగాని తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికి చూస్తే ఉద్యమకారులను ఎవరు కూడా ఖాళీగా చూసుకుంటా ఊరుకోలేరు. కాబట్టి ప్రజలు ఒకటే మేలుకోవాలి. ఇది తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ వాదము, తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టుకొచ్చిన తెలంగాణ రాజ్యం లేనప్పుడే కొట్లాడిండు కేసీఆర్. రాజ్యం లేనప్పుడే విద్యార్థుల ఉద్యమాల కిరీటాలు లెక్క ఉత్తేజెక్కుతూ ముందుకెళ్ళి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎవరి చెప్పులు మోసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావాలి, నీ లెక్క బానిసగిరి చేయడం. నువ్వు కేసీఆర్ పేరు కానీ ఉద్యమ ఉద్యమకారుల పేరు తలుచుకోకపోవడం నీకు దురదృష్టం. నీకు ఆ జన్మకు ఇజ్జత్ లేని జన్మ అనేది నేను చెప్తా ఉన్నా కదా, ఇజ్జత్ లేని జన్మ అనేది.